తినేసారా?
సో రాష్ట్ర వ్యాప్తంగా వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో వాతావరణ సమాచారానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆదివారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది మనం చూస్తే ఆదివారం నాడు వాతావరణం వర్షాలు అయితే పడవని చెప్పేసి తెలుస్తుంది అనమాట.
వచ్చేసింది.
క్లియర్గాన వర్షాలు అయితే ఉండవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అయితే అనంతపురంలో మాత్రం కొంతవరకు మేఘావృతమై ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అనంతపురంలో మేఘావృతమై ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఎందుకు అలా చేస్తుంది?
మిగిలిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలన్నీ కూడా సో మంచు అయితే విపరీతంగా మంచు అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఉదయం పూట మంచు అయితే కురుస్తుందని, వర్షాలు అయితే ఉండవని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
రోహిత్ శర్మ కదా
అయితే మనకి మొన్న తుఫాన్ మనకి ఏదైతే సరైన తుఫాన్ ఉందో వాయుగుండం, తీవ్ర వాయుగుండం, అది ఆల్రెడీ మన రాష్ట్రాన్ని అయితే దాటుకొని అయితే వెళ్ళిపోయింది.
బౌలింగ్ ఏమో షైవత్ కదా. ఒకసారి చెప్పేస్తాను.
ఇది అలా ప్రజెంట్ కర్ణాటక మీదుగా ఆ విధంగా అయితే మనకి అరేబియా సముద్రంకి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో దాంతో కొంతవరకు మళ్ళీ మనకి వర్షాలు అయితే తగ్గడం జరిగింది.
పోయింది.
ఆదివారం అయితే పెద్దగా వర్షాలు అయితే ఎక్కడ ఉండవు, కానీ ఉదయం పూట అయితే మంచు పడుతుందని చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.